హాయ్, హలో, నమస్తే, welcome to poornaaravindam. ఈరోజైతే ఒక చక్కటి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. ఇవి సీమ చిక్కుడు గింజలు అంటారండి వీటిని. ఇవి లంబసింగి నుంచి అయితే పట్టుకొచ్చేసాము. వీటిని టమాటా, ఆలుగడ్డ, వంకాయ మీ ఇష్టం, ఈ మూడిట్లో ఏవైనా కలిపి చేసేసుకోవచ్చు. వీటిని కూర చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి చపాతీలోకి, వేడి పూరీలోకి, వేడివేడి అన్నంలోకి తింటే ఆహా అనిపిస్తుంది. వీటినైతే ఇలా శుభ్రంగా కడిగి బౌల్లోకి తీసుకొని నీళ్లు లేకుండా ఈ విధంగా అయితే కుక్కర్లో పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలండి. ఈలోగా ఆ కూరకు కావాల్సిన మిగతా కూరగాయలను అయితే తరిగి పెట్టేసుకుందాము. ఇందుకు టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఆలుగడ్డ తీసుకున్నాను. మీకు ఇష్టమైతే వంకాయ కూడా వేసుకోవచ్చు ఇందులో. వీటన్నిటిని శుభ్రంగా కడిగి తరిగి పెట్టేసుకుందాం. ముందుగా అయితే ఆలుగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీరని అయితే రెడీ చేసేసుకున్నాను. మనకి కుక్కర్ అయిపోయేలోగా వీటిని తాలింపేసేసుకుందాము. ఈ తాలింపుకి కావాల్సిన పదార్థాలు శనగపప్పు 1 చెంచా, మినప్పప్పు 1 చెంచా, 1 చెంచా ఆవాలు, 1 చెంచా జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు, 1 స్పూను ఇంగువ, కాస్త పసుపు. ముందుగా స్టవ్ మీద బాణలు పెట్టేసుకొని స్టవ్ బాగా వేడైన తర్వాత సరిపడంత నూనె వేసేసుకొని, నూనె వేడెక్కగానే పోపు దినుసులన్నీ అందులో వేసేసుకుందాం. పోపు దినుసులు చిటపటలాడేటప్పుడు చిటికెడు పసుపు, 1 చెంచా ఇంగువని వేసుకొని ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అవి చిటపటలాడేటప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డల ముక్కలు వేసి సరిపడంత ఉప్పు వేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు అయితే మగ్గనిద్దామండి. సిమ్లో ఉండాలి స్టవ్, లేకపోతే మాడిపోతాయి ముక్కలు. ఆలు కాస్త మగ్గిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసేసి కలిపేద్దాము. ఈ టమాటా ముక్కలు కూడా ఒక 10-15 నిమిషాలు అయితే సిమ్లోనే ఆలుతోటి మగ్గిపోవాలండి.
ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. మళ్ళీ ఆలు టమాటాలు మగ్గాయి కదా. ఇందాక కుక్కర్లో ఉడకబెట్టుకున్నటువంటి గింజల్ని ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత తీసినటువంటి గింజల్ని ఒకసారి ఇలా చిదిమి చూసుకుందాము. ఉడికిపోయాయి గింజలు. ఇప్పుడు వీటిని మగ్గిపోయినటువంటి ఆలు టమాటా మిశ్రమంలో ఈ గింజల్ని కూడా కలిపేసి ఈ విధంగా కాస్త కలియపెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒక 10 నిమిషాలు. ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోసేసాను. ఇది కొంచెము లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది కూర. మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో సరిపడా కారము, కాస్త గరం మసాలా ఒక చెంచా వేసుకుందామండి. ఒక చెంచాడు ధనియాల పొడి కూడా వేసేసాను. ఇది కొంచెము లిక్విడ్ టైపు కర్రీ కాబట్టి ఇందులో గరం మసాలా, ధనియాల పొడి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా చల్లేసాను. అంతా కలియబెట్టేసి మళ్ళీ ఒక్క 10 నిమిషాలు సిమ్లోనే మగ్గనిచ్చేద్దాము. ఫైనల్గా సీమ చిక్కుడు టమాటా ఆలు కర్రీ అయితే కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కూడా ఈ చిక్కుళ్ళు దొరికినప్పుడు ఈ కర్రీని ట్రై చేయండి.